భారీ ప్రచారం పక్కా మార్కెటింగ్ వ్యూహాలే అంటున్నాయి. అయితే విద్యా ప్రమాణాలు నిల్ అనుమతులు లేకుండానే క్యాంపస్ల నిర్వహణ, కనీస సౌకర్యాలు లేమితో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారంటున్నారు. అయితే మనం చూస్తున్నాము, చాలా కాలేజీల్లో కానీ హాస్టల్లో కానీ చాలా కార్పొరేట్ సంస్థల్లో కానీ మనం చూస్తున్నాము, ఎటువంటి కనీస వసతులు లేకుండానే విద్యార్థులు ఎంతగా ఇబ్బందులు పడుతున్నారు. పలు రకాల ఫీజుల పేరుతో తల్లిదండ్రులను నిలువు దోపిడీ చేస్తున్న వైనాన్ని మనం చూస్తున్నాం. అయితే అర్హతలు లేని అధ్యాపకులతో బోధన పేరిట, పోటీ పేరుతో విద్యార్థులపైన తీవ్రమైన ఒత్తిడి తెస్తున్న వైనాన్ని మనం గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. అంటే వాళ్ళకి పేరు రావడం కోసము ఎంతోమంది స్టూడెంట్స్ని బలి చేసిన దాఖలాలు కూడా మనం చూసాము. ఆర్థిక అక్రమాలకు కేంద్రంగా కార్పొరేట్ విద్యా సంస్థలు సోదాలు చేసిన ప్రతిసారి కూడా కోట్లలో నగదు లభ్యమవుతుంది. IT శాఖను నివ్వెరపరుస్తున్న గణాంకాలు పట్టుబడిన ప్రతిసారి ఇదే జరుగుతుంది. అయితే అటు పట్టుబడిన ప్రతిసారి కూడా జరిమానాలతో బయటపడుతున్నాయి యాజమాన్యాలు. కార్పొరేట్ అవినీతి దందాతో సమిధలైపోతున్న తల్లిదండ్రులు, పిల్లల ఆవేదనని మనం చూస్తున్నాం. సభ్య సమాజానికి తెలిపే విధంగా Prime9 News ప్రత్యేక కథనాలు త్వరలో కూడా తెలుగు రాష్ట్రాల తల్లిదండ్రులందరికీ కూడా ప్రవేశపెడుతుంది. మేము కంటిన్యూగా చర్చా కార్యక్రమాలు కూడా చేపడతాము. మీ దృష్టికి ఇలాంటివి ఏ వచ్చినా కూడా తప్పకుండా మాకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు మాతో షేర్ చేసుకోవచ్చు. మీ అందరి తరఫు నుంచి ప్రైమ్ నైన్ ప్రత్యేక చర్చా కార్యక్రమాలు చేపట్టి మేము ఫైట్ చేస్తున్నాం మీతో. సరే, చర్చను చేపడదాము. చర్చలు మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు Kranti Kumar Bandula, Indian National Yuvajana Party president and advocate గారు, అండ్ డివివి సత్యనారాయణ గారు, political adviser Prime Nine, and doctor Allada Satish గారు ఐఆర్ఎస్సి మనతో పాటు ఉన్నారు స్టూడియోలో. సార్ నమస్తే అండి, welcome to our show.
నమస్తే అండి.
Sir Satish గారు, మనం చూస్తున్నాము అండ్ మనము డిబేట్లో కూడా, మనము ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ చేసినప్పుడు కూడా చాలా మాట్లాడుకుంటున్నాము. మీరు చాలా మటుకు తల్లిదండ్రుల్ని వాళ్ళ పిల్లల్ని కూడా హెచ్చరిస్తూనే ఉంటారు. అలాంటి డిబేట్స్ కూడా మీరు చాలా చేశారు, చూసాము. బట్ ఇంత జరుగుతున్నప్పటికీ కూడా తల్లిదండ్రుల్లో అవగాహన అనేది ఎందుకు రావట్లేదు? ఫీజుల దందా పేరుతో ఎన్ని కోట్లు వసూలు చేస్తున్నారు? అటు వాళ్ళు ఫీజులు కట్టకుండా అవినీతి ఎంత జరుగుతుందో మనం చూస్తున్నాము. అండ్ రీసెంట్గా రెండు వందల ముప్పై కోట్లు కూడా కట్టకుండా IT నుంచి, IT raids నుంచి తప్పించుకున్న దాఖలాలు చూసాం. సో మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
లేదంటే దీన్ని రెండు రకాలుగా చూడాలండి. ఒకటి స్టూడెంట్స్ పేరెంట్స్ పర్స్పెక్టివ్లో ఒకటి చూడాలి, రెండోది వచ్చేటప్పుడు గవర్నమెంట్ పర్స్పెక్టివ్లో చూడాలి దాన్ని. So students perspective, parents perspective ఎలా ఉంటుందంటేనండి, ఇప్పుడు మనిషికి రెండే ఉంటాయండి, ఒకటి ఆశ, ఇంకొకటి భయం. ఈ రెండిట్ల మధ్యన మనిషి జీవితం అంతే కదండి, మనం ఎలా చూసినా.
అవును,
సో జనరల్గా ఏంటంటేనండి, మనకు అవకాశాలు తక్కువగా ఉన్నటువంటి ఇలాంటి దేశంలో ప్రతి వంద మందికి ఒక నలుగురికి ఐదుగురికి మాత్రమే మంచి మంచి అవకాశాలు వస్తాయి, అంటే సీట్లు కానీ లేకపోతే జాబులు కానీ. ఇది ప్రతి తల్లిదండ్రులకి పాపం మంచి పిల్లవాడికి మంచి సీట్ రావాలనో లేకపోతే మంచి ఉద్యోగం రావాలనో అనుకుంటారు, తప్పేం లేదండి అది.
ఎవరికైనా ఉంటుంది.
సో అలాంటప్పుడు ఏమవుతుందంటేనంటే జనరల్గా వాళ్ళు వీళ్ళకి పేరెంట్స్కి అంత అవగాహన ఉండదండి. అంటే ఏ ఇన్స్టిట్యూట్లో ఏ క్యాంపస్లో ఏ ర్యాంకులు వచ్చినాయి, అసలు ఏ టీచర్ చెప్పాడు, లేకపోతేనేమో ఈ ఈ చిన్న చిన్న బ్యాచ్ల వాళ్ళ దగ్గర కూడా సమానంగా డబ్బులు తీసుకుని వీళ్ళకి లో క్వాలిటీ ఫ్యాకల్టీ పెట్టడం, లేకపోతే సరైన ఫెసిలిటీస్ లేకపోవడం, ఈ డబ్బులన్నీ పట్టుకెళ్ళి ఒక పెద్ద టాప్ సెక్షన్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆ డబ్బులన్నీ అక్కడ పెట్టి ఎక్కడో రూమ్లో పెట్టి వాళ్ళని ఒక అపార్ట్మెంట్లో పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు.
అవును అవును
ఇదంతా ఇదంతా బేసిక్ అండర్స్టాండింగ్ అనేది అంత డెప్త్ అంటే డెప్త్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉండదండి. అంటే క్యాంపస్ వైజ్ అండర్స్టాండింగ్ ఉండదు. సో ఉండదు కాబట్టి సార్ మా అబ్బాయి కూడా ర్యాంక్ రావచ్చు అన్నటువంటి ఆశ ఏదైతే ఉంటుందో ఆశ, రాకపోతే ఇబ్బంది పడతాడన్న భయం, ఈ రెండు రకాలుగా ఆలోచించి ఏం చేస్తారంటేనంటే అపోజ్ అపోజ్ చేసి డబ్బులు కట్టేస్తాడు. ఎందుకంటేనంటే జనరల్గానే పిల్లలకి పేరెంట్స్ పేరెంట్స్కి పిల్లల మీద కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఆబ్వియస్గానే కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ కింద మారి సో ఇది వచ్చేస్తుందిలే, మనోడు కూడా తెలివైనోడే, ఆడెవడికో మన ఇంటి పక్కోడికి వచ్చింది, ఆడు చుట్టానికి వచ్చింది అన్నటువంటిది ఏదైతే ఉంటుందో ఆ ఆశ మరింత ముందుకు తీసుకెళ్ళి కాన్ఫిడెంట్గా వస్తుందిలే, మనం అప్పు చేసినా కూడా మనకి డబ్బులు వెనక్కి వస్తాయి రేపు పొద్దున, వీడేదో మంచి ఉద్యోగం మంచి కాలేజ్ వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఈ రకంగా వాళ్ళు జాయిన్ చేస్తారు.
అనుకుంటారు.
సో వాళ్ళు జాయిన్ చేయడంలో ఒక అమాయకత్వం, ఒక ఆశ, ఒక భయం తప్ప ఏం లేదు అక్కడ. అది ఎవడైనా అదే పని చేస్తాం, మీరు నేను కూడా మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తాం, మన ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా రాదు వీడికి చిన్న స్కూల్ అని అనుకోం మనం. సో పెద్ద ఇన్స్టిట్యూట్ అంటే ర్యాంకులు వచ్చినాయంటే టీవీలో కనపడుతున్నాయి కదా అని రకరకాలుగా అనుకుంటారు. రెండో పర్స్పెక్టివ్ గవర్నమెంట్ పర్స్పెక్టివ్లో చూసినప్పుడు ఇది గవర్నమెంట్ ఫెయిల్యూర్ కింద చూడాలి తప్ప, ఎందుకంటే అంటే ఇప్పుడు ట్యాక్స్ యాడ్ ఎగ్గొట్టాడు అంటే ఇప్పుడు మనం ఏమన్నా అనాలి, గవర్నమెంట్ అనాలి, తప్పు చేసిన ఎట్లా అంటావు, నువ్వు పట్టుకోవాల్సిన నువ్వు కదా, తప్పు చేసిన మీరు ఎన్నిసార్లు ఇప్పుడు మీరు ట్యాక్స్ ఎగ్గొట్టే ఎగ్గొట్టామని పదిసార్లు అంటాం వల్ల ఎగ్గొడతాను నేను, నాకు అవకాశం ఉంటే ఎగ్గొడతానని చెప్తాడు.
అంతే కదా.
మీరు నేను కూడా అవకాశం ఉంటే క్రైమ్ చేస్తాం, మర్డర్ చేస్తాం. ఒక్కొక్క మనిషి మూడు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని చెప్పండి గవర్నమెంట్ అఫీషియల్గా సంవత్సరంలో ఒక్కొక్కటి ఎంతమంది అంటే మీరు ఎప్పుడైతే వెసులుబాటు ఇచ్చారో పర్సనల్గా సామాజికంగా ఉన్నటువంటి విషయాల్లో ఆటోమేటిక్గా ప్రతి ఒక్కడు చేస్తాడు. అందువల్ల చైతన్యానో నారాయణానో లేకపోతే కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్ ఈ విషయంలో మనం తప్పు పట్టవలసిన అవసరం లేదండి. వాళ్ళకి అవకాశం ఉంది, వెసులుబాటు ఉంది, లాయరు చార్టెడ్ అకౌంట్ ఉంటాడు, చేసుకుంటున్నారు. గవర్నమెంట్ ఎందుకు సరిగా చేయట్లేదు అన్న విషయాన్ని మనం అడగాలి తప్ప వాడిని ఎందుకు చేసామని అడగడం వల్ల ఉపయోగం లేదు. సరే, ఈరోజు చైతన్యాన్ని పట్టుకున్నారు కాబట్టి చైతన్య గురించి డిబేట్ పెట్టారు మీరు. రేపొద్దున చాలామంది ఎగ్గొడుతున్నారు అంటే దొరికినోడు దొంగ, దొరకకపోతే దొంగ కాదని కాదు కదండి. సో అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ క్లియర్గా నామ్స్ ఇచ్చారు. యూజీసీ నామ్స్ ఎలాగైతే యూనివర్సిటీస్కి ఇస్తున్నారో గవర్నమెంట్ మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏం చెప్తుంది, ఒరే ఇన్స్టిట్యూట్స్ ఇలా రన్ చేయాలి, నువ్వు ఇలాగ వెలుతురుగా ఉండాలి, లేకపోతే ఎంత స్క్వేర్ ఫీట్ ఉండాలి, ఇంత సైకాలజిస్ట్ ఉండాలి, లేకపోతేనేమో మీరు నోటీస్ బోర్డులు ఇది పెట్టాలి, నోటీస్ బోర్డు అయిపోయిన తర్వాత ఏమో క్లాస్ టైమింగ్స్ పెట్టాలి, ఎక్స్ట్రా టైమింగ్స్ పెట్టకూడదు, హాలిడేస్లో క్లాసులు పెట్టకూడదు, ఈవినింగ్ టైం పెట్టకూడదు, లేకపోతే సూసైడ్ చేసుకుంటున్నారు ప్రెజర్ ఎక్కువ అవుతుంది, లేకపోతే మీరు ఏ రకమైన కౌన్సిలింగ్ ఇవ్వాలి, క్లాస్కి ఎంతమంది ఉండాలి, ఎంతమంది అయిన తర్వాత ఇంటికి పంపించాలి, మళ్ళీ హాలిడేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత, ఇలాగ రకరకాల రూల్స్ చాలా క్లియర్గా లేడౌన్ అయినాయి.
అవును అవును
లేడౌన్ అయిన రూల్స్ ఇచ్చింది ఎవరు? గవర్నమెంటే కదా. ఇంప్లిమెంట్ చేయాల్సింది గవర్నమెంటే. సో ఈ యాంగ్ ఈ ఆస్పెక్ట్ గవర్నమెంట్ తరపు నుంచి ఎక్కువ ఉంటుంది. మీరు అడిగిన ఈ టాపిక్లో ఉన్నదాన్ని గవర్నమెంట్ మీద మనం ఎక్కువ మాట్లాడాలి తప్ప ఇన్స్టిట్యూట్ని మాట్లాడడం వల్ల పెద్దగా ఉపయోగం ఉంటుందని నేను అనుకోవట్లేదు. నేను.
ఎగ్జాక్ట్లీ, చాలా మంచి ఆన్సర్ చేశారు. ఒక కాలర్ చూద్దాం, లైన్లో ఉన్నారు. హలో,
హలో.
చెప్పండి, ఎక్కడ